నమస్కారం, Vinukonda News కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. బీసీల సంక్షేమానికి టీడీపీ పార్టీని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్న బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు, టీడీపీ బీసీల పార్టీగా అభివర్ణించిన మాజీ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. వినుకొండ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసిన షేక్ బాజిద్, మరో ఇద్దరు స్వతంత్ర అభ్యర్థుల నామినేషన్. వినుకొండ నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి సోమవారం ఐదు నామినేషన్లు దాఖలు. వైసీపీ నుండి ఇద్దరు, స్వతంత్ర అభ్యర్థుల నుండి మూడు నామినేషన్ల స్వీకరణ. బీసీల సంక్షేమానికి టీడీపీ పార్టీని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు అన్నారు. వినుకొండ పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు ఆవశ్యకత ఉందన్నారు. దీనిపై అన్ని బీసీ సంఘాలతో ఏకతాటిపై వచ్చి తీర్మానం చేసుకోవడం జరిగిందన్నారు. వినుకొండ నియోజకవర్గానికి జీవీ ఆంజనేయులు లాంటి వ్యక్తి దొరకటం ఈ ప్రాంత అదృష్టంగా అభివర్ణించారు. అనంతరం జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘం మద్దతు ఇవ్వటం పట్ల ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీలను దారుణంగా మోసం చేసిందన్నారు. టీడీపీ పార్టీ బీసీల పార్టీ అని వివరించారు.
రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభ్యర్థుల విజయానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై ఆరు జిల్లాల నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఇటీవల గుంటూరులో ఒక ప్లేనరీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర భవిష్యత్ కొరకు మనం ఏ రకంగా రేపు ఎన్నికల్లో మనం అందరం కూడా పాల్గొనాలనేటువంటి అంశం మీద ఉదయం పది నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు కూడా అందరితో మాట్లాడించి చర్చలు కొనసాగి రాష్ట్ర భవిష్యత్ కోసం ఈ రాష్ట్రం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేయాలనే సంకల్పంతో ఆ రోజున అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేయటం జరిగింది. ఆ క్రమభావంగానే వివిధ నియోజకవర్గాల్లో పర్యటిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ వర్గాలన్నిటి కూడా ఏకతాటి మీద ఈ రోజున ఎన్డీఏ కూటమికి అభ్యర్థుల విజయానికి మనందరం కూడా కృషి చేయాలని చెప్పని అందరూ కూడా తెలియజేయటం జరిగింది. ఆ క్రమంలో భాగంగానే ఉదయం నరసరావుపేటలో కూడా మరి ఆ యొక్క అభ్యర్థి ఆనంద్ బాబు గారికి ఈరోజు మరి ఇక్కడ జీవి ఆంజనేయులు గారు జగమెరుగని బ్రాహ్మణకి జంజమేళ అని ఆయన గురించి తెలియనటువంటి వ్యక్తులు ఎవరు కూడా బహుశా ఈ జిల్లాలోనే లేరు. ఎందుకంటే జిల్లా ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా అధ్యక్షుడిగా కొనసాగుతూ పేద హృదయాల పేద ప్రజల యొక్క హృదయాలు దోచుకున్నటువంటి వ్యక్తి, నిడంబరంగా ఉండేటువంటి వ్యక్తి, అందరూ కూడా బలహీన వర్గాలకి వెన్నుదన్నుగా ఉండేటువంటి వ్యక్తి, వాళ్ళ యొక్క కష్టమే అతని కష్టంగా భావించి ప్రజలకు చేరువుగా ఉండేటువంటి వ్యక్తి. ఈ పల్నాడు ప్రాంతంలో ఇలాంటి నాయకుడు దొరకడం అనేది ఈ నియోజకవర్గంలో చేసుకున్నటువంటి ప్రజలందరి యొక్క ఒక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఆయన గెలుపుని మీరందరూ కూడా కృషి చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా పార్టీలు తీసి పక్కన పెట్టి రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రంలో ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక్కసారి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ప్రజలందరూ కూడా ప్రాధేయపడి అడిగితే వారికి ఒక్కసారి అవకాశం ఇవ్వటం జరిగింది. ఆ అవకాశాన్ని ఇచ్చినటువంటి పిదప ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి అభివృద్ధికి నోచుకోలేనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూనే ఉన్నాం. మేము మంత్రులు ఇచ్చాం, మేము ఎంపీలు ఇచ్చాం, ఎమ్మెల్యేలు ఇచ్చామంటారు. ఎవరి కోసం ఇచ్చారు, దేనికోసం ఇచ్చారు అనేది ఒక్కసారి వారందరూ కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. సామాజిక న్యాయం అనేటువంటి కోణంలో పదవులు తీసుకున్నప్పుడు ఆ పార్టీకే బద్దులై ఉంటారు తప్ప ఈ రాష్ట్రంలో బీసీల మీద జరుగుతున్నటువంటి దాడులు ఎప్పుడైనా ఖండించారా? చట్టసభలో ఈ బీసీలకి అన్యాయం జరుగుతూ ఉంటే ఎక్కడైనా మాట్లాడినటువంటి దాఖలు ఏమైనా ఎక్కడైనా ఉన్నాయా అనేది ఒకసారి మనం ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కంకణం కట్టుకున్నందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. గతంలో ఇదే బీసీ సంఘం అంతా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసి గెలిపించారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మా వైఎస్ఆర్ పార్టీ అధికారంలో రాగానే బీసీలకి లోన్లు పెంచుతాం, పెళ్లి కానుక లక్ష రూపాయలు చేస్తాం, విదేశీ విద్యకి పాతిక లక్షలు చేస్తాం, ఈ విధంగా బీసీలకి పెద్దపీట వేస్తాము, బీసీలను గౌరవిస్తాము అని ఎన్నో మాయ మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి ఓట్లేశారు, మద్దతు ఇచ్చారు, ఓట్లేశారు. భారీ మెజార్టీతో నూట యాభై మూడు సీట్లతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గెలిపించారు. గెలిపించిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన వాళ్ళని నట్టేట ముంచడం ఈయనకు అలవాటైపోయింది. అసత్య ప్రచారాలు, చంద్రబాబు గారు లాంటి వాళ్ళ మీద అబద్ధం ఆడిన గోడ కట్టినట్టు ఆడతాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అసత్య ప్రచారాలు చేస్తున్నాడు. ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు అసత్యాలు మాట్లాడుతున్నాడు. ఒక ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి హోదాలో, గతంలో ముఖ్యమంత్రి హోదాలో రోజుకి కొన్ని వందల అబద్ధాలు ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇచ్చిన మాట ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు.
రాష్ట్ర వ్యాప్తంగా పేద విద్యార్థుల ఫీజులు కూడా ఎగ్గొట్టిన దొంగ మామ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఎద్దేవా చేశారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు. ఈపూరు మండలం వనికుంట, పెద్దకొండయ్యపాలెం, చిన్నకొండయ్యపాలెం, బొగ్గరంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, జనసేన ఉమ్మడి జిల్లాల పార్టీ రాష్ట్ర కన్వీనర్ నిశంకర్రావు శ్రీనివాసరావుతో కలిసి జీవి ఆంజనేయులు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామాల్లో స్థానికులు, నాయకులు వారికి అపూర్వ స్వాగతం పలికారు. జనసందోహం మధ్య రోడ్ షో నిర్వహించారు. వీరికి మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి ప్రజలను కలుస్తూ వారి సమస్యలు తెలుసుకుంటూ ఓట్లు అభ్యర్థించారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలతో కలిగే ప్రయోజనాలను వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు.
తండాలు ఇవ్వకూడదని బోర్డు పెట్టావే గెలిచినాక, అంటే గెలిచినాక మళ్ళీ ప్రజలతో అవసరం లేదని నీ భావన. ఈ రోజు మళ్ళీ వంగొంగి దండాలు పెడుతున్నాడు బొల్లా బ్రహ్మనాయుడు. నువ్వు వంగి దండాలు పెట్టినా, పొర్లు దండాలు పెట్టినా నిన్ను నలభై వేలతో చిత్తు చిత్తుగా ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మనం చేస్తున్నా. మీ అందరికి మాటిస్తున్నా, గోదావరి నీళ్లు గోదావరి నీళ్లు మీ పొలాల్లో తీసుకొస్తా చంద్రబాబు గారితో సహకారంతో మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. రామాలయం దగ్గర రామాలయం దగ్గర మాట్లాడుతున్నా, చంద్రబాబు గారితో మాట్లాడాను. ఆ నిధులు తీసుకొచ్చేదాకా రైతాంగానికి అండగా ఉంటా. గోదావరి నీళ్లు తీసుకొస్తే మన పంటలు, మన భూములు ఇంకా బాగా పంటలు పండుతాయి. జూన్లో ఒక పంట పండింది, సాగర్ జలాలు బాగా వస్తే రెండో పంట పండుతుంది అని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అలాగే పల్నాడు వాటర్ గ్రిడ్ ఆ రోజు ఆరు వందల నలభై కోట్లు ఇస్తే బొల్లా బ్రహ్మనాయుడు పూర్తి చేయలేకపోయాడు. మళ్ళీ దేవుడు నాకే అవకాశం ఇచ్చాడు. ఎంతో పేదలకు సేవ చేయాలని తపన పడ్డ నాకు ఇది పూర్తి చేసే అవకాశం మళ్ళీ నాకే ఇచ్చాడు. పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేస్తా, ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి మీ రుణం తీర్చుకుంటానని మనం చేస్తున్నా. దాంతో పాటు పేదలకు ఇల్లు లేవు, కొంతమందికి రెండు సెంట్లు స్థలం కూడా లేదు. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఎన్టీఆర్ కాలనీ వేస్తాను మీ ఊర్లో, ప్రతి ఊర్లో కూడా మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఇల్లు నాలుగేళ్ల నుండి బిల్లులు తెలుగుదేశం పార్టీ టైంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇల్లు కట్టుకుంటే చంద్రబాబు గారు ఒక రూపాయి బిల్లు కొట్టారు ముందు. అలాగే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కట్టుకున్న ఇళ్ళకి అరవై వేలు ఫస్ట్ బిల్లు కొట్టారు. అది కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఆపారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక మూడు వేలు ఇల్లు కట్టుకున్న ఇల్లుకు బిల్లులు ఆపారు. అలాగే గత రెండు సంవత్సరాల్లో వైసీపీ కార్యకర్తలు కట్టుకున్న ఇల్లు కూడా బిల్లులు ఇవ్వలేదు. మాయదారి నట బ్రహ్మ వల్ల బ్రహ్మనాయుడు ఇచ్చాడా తమ్ముడు? ఎవరికైనా ఇల్లు ఇచ్చాడా? ఎవరికైనా మరుగుదొడ్డి ఇచ్చాడా? కాబట్టి ఇల్లు ఎవరైతే ఇల్లు కట్టి బిల్లు రాలేదో, ఎవరైతే ఇల్లు కట్టి బిల్లు రాలేదో వాళ్ళకి తప్పనిసరిగా ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇస్తాను, బిల్లు ఇప్పిస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నా. అలాగే ఈరోజు సబ్సిడీ లోన్ లేక బాధపడుతున్నారు. సంక్రాంతి కానుక లేదు, క్రిస్మస్ కానుక లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక విదేశీ విద్య తీసేశాడు. ఎస్సీలకి బీసీలకి కార్పొరేషన్ నిధులు ఆపేశారు, ఎస్టీలు కూడా ఆపేశారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చినాక ఒక్క సబ్సిడీ లోన్ ఇవ్వకుండా పేద ప్రజలకు అన్యాయం చేశాడు. మళ్ళీ రానున్నది తెలుగుదేశం ప్రభుత్వం నూట యాభై ఐదు నుండి నూట అరవై సీట్లతో జనసేన పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం చంద్రబాబు గారు, బీజేపీ నరేంద్ర మోడీ గారు సారథ్యంలో ఎన్డీఏ అధికారంలో రాబోతుంది. చంద్రబాబు గారి మీద తప్పుడు కేసు పెట్టి ఒక్క సాక్ష్యం లేకుండా జైల్లో పెడితే, జైల్లో పెట్టిన చంద్రబాబు గారిని సెంట్రల్ జైలు రాజమండ్రికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇచ్చి పరామర్శించి తప్పుడు కేసు పెట్టడం అన్యాయం. ఈ రాష్ట్రం కోసం రాత్రి పౌరులు కష్టపడ్డాడు, రాష్ట్ర అభివృద్ధి కోసం రూపాయి లంచం తీసుకోకుండా పనిచేసినటువంటి చంద్రబాబు గారి మీద తప్పుడు కేసులు పెట్టడం అన్యాయం. ఓడిపోతాననే భయంతో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి మీద తప్పుడు కేసులు పెట్టాడని పవన్ కళ్యాణ్ జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేస్తే ఎన్డీఏ మద్దతు ఉంటుందని ఆ రోజే పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్లి మద్దతు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి చప్పట్లు కొట్టి జై జై పలకాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా.
ఆంజనేయులు గారు మంచి వ్యక్తి అనుకుంటే, శ్రీకృష్ణదేవరాయలు గారు మంచి వ్యక్తులు అనుకుంటే బలపరచండి, ఓట్లు వేయండి, ఆశీర్వదించండి. ఎప్పుడైనా ఎన్నుకుంటూ వస్తే మంచినీళ్ళు ఇస్తారు, కూర్చోబెడతారు, టీ ఇస్తారు, భోజనం పెడతారు, చందా కూడా ఇస్తాడైనా ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా. కృష్ణదేవరాయలు గారు కూడా గుంటూరు పోతే అదే పద్ధతిలో ఉంటాడు, అడిగినటువంటి పని చేసి పెడతారు. సరే, ఇంక రెండు ఆయన రోడ్డు ఆయన సంగతి తెలుసు కదా, ఎవరు బూతులు ఎమ్మెల్యే తెలుసుగా. మరి ఇంకా ఆయన ఏం చేద్దాం, ఒకసారి ఆలోచన. ఆ బూతులు మన పిల్లలు మాట్లాడితే బెత్తం తీసుకొని ఈ బాగా కొడతాం. మరి ఆయన మాట్లాడాడు, ఆయన ఏం చేయాలా? రేపు పదమూడో తారీఖున ఓటేరే బెత్తంతో ఒళ్ళు పగలగొట్టి ఇంటికి పంపిద్దాం.
ఇది నేను చెప్పేది. మంచి వ్యక్తులండి, మంచి పనులు చేశారు, సిమెంట్ రోడ్లు వేశారు, ఇల్లు కట్టించారు, పెన్షన్లు ఇచ్చారు. నేను రోడ్లు వేసా, పెన్షన్లు ఇచ్చను, ఇల్లు కట్టించను, గౌరవించను. కృష్ణదేవరాయలు గారు, ఆంజనేయులు గారు చెప్తుంటారు, వరికపూడి చాలా టౌన్లో అనేక పనులు చేశారు. ఇలాంటి మంచి వ్యక్తుల్ని మనం మళ్ళా గెలిపించుకున్నట్లయితే మొత్తం నియోజకవర్గం బాగుంటుంది. చంద్రబాబు గారు వస్తే ఆయన చెప్పుంటారు, ముందు రాజధాని నిర్మాణం అయితే మనకు నీళ్లు వస్తాయి, అన్నిటి ఖచ్చితంగా గెలుస్తాం. ఒకే కారణం, చంద్రబాబు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి అండదండలు, బీజేపీ మోడీ గారి సపోర్టు, మూడు కలిసాయి అక్కడ. ఇక్కడ మంచి అభ్యర్థులు మనకు దొరికారు కాబట్టి మనకి ఇంకా ఇబ్బంది ఏం లేదు. అందరూ ఉన్నాం. పదమూడో తారీఖు ప్రశాంతంగా ఎన్నికలు జరిపించుకున్నాం, తప్పనిసరిగా గెలిపించుకున్నాం.
వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ షేక్ బాజిద్ నామినేషన్ దాఖలు చేశారు. స్థానిక ఎన్ఎస్పి కాలనీలోని మసీద్ వద్ద నుండి ర్యాలీగా వచ్చి వినుకొండ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావుకి వన్ సెట్ నామినేషన్ పత్రాలను అందజేశారు. ఎన్నికల సిబ్బంది నామినేషన్లను క్షుణ్ణంగా పరిశీలించిన పిదప నామినేషన్ రిటర్నింగ్ అధికారి స్వీకరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ బాజీద్, వినుకొండ కాపురస్తుని. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఏదైతే సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయో ఆ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు వినుకొండలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇప్పుడే విజయవంతంగా నామినేషన్ దాఖలు చేసి బయటికి రావడం జరిగింది. ప్రధానంగా ఏదైతే మేము గడిచిన ఆరు సంవత్సరాల నుంచి వినుకొండ పట్టణంలో అదేవిధంగా నియోజకవర్గం వ్యాప్తంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపై నిత్యం మేము సమస్యలపై పోరాటం చేస్తూ వచ్చి ఉన్నాము. గడిచిన ఏదైతే మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయో ఆ మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఆరు వార్డుల్లో మేము పోటీ చేయడం జరిగింది. ఆరు వార్డుల్లో కూడా మేము గౌరవప్రదంగా కొన్ని ఓట్లు అనేది మేము సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా స్థానిక ప్రజలను కూడా మమ్మల్ని ఆదరించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికీ ఏదైతే రాష్ట్రం అదేవిధంగా వినుకొండ పట్టణంలో అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించాలి, ఆ పరిష్కారం జరగాలి అంటే వినుకొండలో ఖచ్చితంగా మేము అధికారంలో రావాలి అని ఎమ్మెల్యేగా గెలుపొందాలని చెప్పి భావించి ఈరోజు ఎవరైతే మా మిత్ర బృందం ఎవరైతే ఉన్నారో కుల మతాలకు అతీతంగా అందరినీ ఒక తాటి మీదకి వచ్చి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇండిపెండెంట్ అభ్యర్థిగా ప్రజలందరూ గమనించాలని, ఏదైతే జర జరగనున్న సార్వత్రిక ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో మమ్మల్ని ఆదరించాలని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నియోజకవర్గ వ్యాప్తంగా మనం ప్రధానంగా చూసుకుంటే వరికపూడిశెల ప్రాజెక్ట్ అనేది జీవనాడి మన వినుకొండకి. ప్రాజెక్ట్ అనేది పూర్తయితే కొన్ని మండలాలకి అదేవిధంగా ఆ మండలంలో ఉన్న కొన్ని గ్రామాలకి సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. అదేవిధంగా టౌన్ లో కూడా చాలా అనేక రకమైన ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. ఈ ట్రాఫిక్ సమస్యల వల్ల ప్రతిరోజు ఎక్కడో చోట నిత్యం యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మనకి ఏనుగుపాలెం రోడ్లో ఉన్న రైల్వే గేట్ ఏదైతే ఉందో ఆ గేట్ వల్ల చాలా మంది నరకయాతన అనుభవిస్తున్నారు. అలాంటి చాలా అంశాలపై మేము మా తరపున మేము ఒక పన్నెండు అంశాలతో మేము పొందుపరిచి ఒక డిక్లరేషన్ అనేది ఒకటి ఇవ్వటం జరిగింది. ఆ డిక్లరేషన్ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఆ డిక్లరేషన్ లో మేము ఏదైతే పొందుపరిచే అంశాలు, ఆ అంశాలు ఖచ్చితంగా మీరు ఒకసారి పరిశీలించాలని, ఆ అంశాలు మీరు ఒకసారి దృష్టి సారించాలని, ఆ అంశాలపై మేము పనిచేస్తామని, మీరు కనుక మాకు అధికారం ఇస్తే ఆ అంశాలు పూర్తి చేస్తామని, చేయని పక్షంలో మా పదవికి రాజీనామా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీడియా తరపున, అదేవిధంగా మా ఎవరైతే మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమక్షంలో ఈ యొక్క వాగ్దానాన్ని చేయడం జరిగింది. ఖచ్చితంగా యువత రాజకీయాల్లో రావాలి. దేశానికి రైతులు, యువత అనేది ఒక వెన్నెముక లాంటి వారు. యువకులుగా మేము మీ ముందుకు వచ్చాము, నిస్వార్థంగా పనిచేయడానికి మేము ముందుకు వచ్చాము. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ మమ్మల్ని ఆదరించాలని, మీలో ఒకటిగా మమ్మల్ని గుర్తించాలని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి నాలుగవ రోజు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ కొనసాగింది. వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా ఉస్త్యల చిన్న కాసయ్య నామినేషన్ దాఖలు చేశారు. వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గానికి వన్ సెట్ల నామినేషన్ పత్రాలను వినుకొండ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావుకి అందజేశారు. వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా దాట్ల అంజిరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ ప్రక్రియను వినుకొండ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావుకి అందజేశారు. వినుకొండ నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి సోమవారం ఐదు నామినేషన్లు అందినట్లు రిటర్నింగ్ అధికారి వరదా సుబ్బారావు తెలిపారు. వైసీపీ పార్టీ నుండి రెండు నామినేషన్లు, స్వతంత్ర అభ్యర్థుల నుండి మూడు నామినేషన్లు, మొత్తం ఐదు నామినేషన్లు అందినట్లు వివరించారు. ఈ ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి పాడగట్టపోతుంది నిరుద్యోగులు, యువతే అని స్పష్టం చేశారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు. సోమవారం వినుకొండ పట్టణం ఇరవై వార్డుకు చెందిన వైసీపీ యువత పెద్ద సంఖ్యలో తెలుగుదేశంలో చేరారు. వినుకొండ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు జీవి ఆంజనేయులు. గత ఎన్నికల్లో బొల్లాని నమ్ముకుని ఓటేస్తే వినుకొండకు ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేదని ఈ సందర్భంగా ఆ యువకులంతా విమర్శించారు.
ఇరవయో వార్డు నుండి వైఎస్ఆర్ పార్టీలో యూత్ ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. గతంలో వైఎస్ఆర్ పార్టీలో పనిచేసిన ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ అవకాశాలు రాలేదు, వినుకొండకు మంచినీళ్ళ స్కీమ్ పూర్తి చేయలేదు. ఈ ఐదు సంవత్సరాల్లో చెప్పుకోదగ్గ ఒక్క పని కూడా చేయలేకపోయారని ఈరోజు యూత్ నిరాశ నిస్పృహలతోటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని అట్లాగే రాష్ట్రం బాగుపడుతుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది, అమరావతి రాజధాని పూర్తవుతుంది, వినుకొండలో ఇంటింటికి మంచినీళ్ళు శాశ్వత మంచినీటి పథకం పూర్తవుతుంది అనే నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన ఇరవయో వార్డు యూత్కి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీరందరూ కూడా కొత్తగా పార్టీలు చేరిన వాళ్ళందరూ కూడా బాగా పార్టీలో కష్టపడాలి. మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. భవిష్యత్తులో మీ వార్డు అలాగే మన వినుకొండ టౌను నియోజకవర్గం కూడా చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చేద్దామని మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి అభివృద్ధిలో కొత్త మలుపు వస్తుంది. అధ్వానంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలన్నా, అభివృద్ధి బాటలో ముందుకెళ్లాలన్నా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే ఆకాంక్షతో మీరందరూ పార్టీలో చేరినందుకు అందరికీ ధన్యవాదాలు. టౌన్ పార్టీ ప్రెసిడెంట్ అయూబ్ ఖాన్ గారిని, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జి పత్తి పూర్ణచంద్రరావు గారు, యూనిట్ ఇన్ఛార్జి రియల్ ఎస్టేట్ జానీని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా.
వినుకొండ పట్టణ నగర శివారులో నస్రాపేట్ రోడ్ నందు కొలువై భక్తులతో విశేష పూజలు అందుకుంటూ ఉన్న శ్రీ శనీశ్వర స్వామి వారికి సోమవారం సహస్రనామార్చన పూజ నిర్వహించారు. వెయ్యి ఎనిమిది నామాలతో తిల అర్చన చేపట్టారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.